హాయ్ హలో, నేను మీ Veena. Welcome to Veena food and vlogs. ఈరోజు మీ అందరి కోసం మరొక రెసిపీతో వచ్చేసానండి. కాలీఫ్లవర్తో గోబీ మంచూరియా చేసి చూపిస్తానండి. చాలా తక్కువ పదార్థాలతో మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసేసుకోవచ్చండి. ప్రతి ఒక్కరూ వంట రాని వారు కూడా ఇలా నేను చేసే ప్రాసెస్లో చేశారంటే చాలా టేస్టీగా ఈజీగా చేసేసుకోవచ్చండి. మనము బయట వెళ్ళి తింటూ ఉంటాం కదండి కాలీఫ్లవర్తో గోబీ మంచూరియా, అలాగే ఉంటుందండి. చేసి చూపిస్తాను ఎలా చేసేసుకోవాలో. బయట అయితే మనకి క్యాబేజీతో చేస్తూ ఉంటారండి. క్యాబేజీతో కొద్దిగా ప్రాసెస్ ఎక్కువే పడుతుంది, కానీ కాలీఫ్లవర్తో అయితే తొందరగా చేసేసుకోవచ్చండి. వేసవి సెలవుల్లో పిల్లలందరూ ఇంట్లో ఉన్నప్పుడు ఇలా చేసి పెట్టండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. కాలీఫ్లవరు కొద్దిగా ఫ్రెష్గా ఉన్న కాలీఫ్లవర్ తీసేసుకొని ఇలా కట్ చేసేసుకుందామండి. ఇలా ఉల్టాలో తిప్పేసుకొని కాడలతో సహా కట్ చేసేసుకోండి. అన్ని పీసెస్ని ఇలా పెద్ద పెద్ద పీసెస్గా ఫస్ట్ కట్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇలా చిన్న చిన్న సైజుగా మీకు ఏ సైజు కావాలో ఆ సైజు ఇలా తుంచేసుకోండి. కొద్దిగా కాడ ఉండేలాగే కట్ చేసుకోండి, మరి ఫ్లవర్ వరకు కట్ చేయని అవసరం లేదండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని తీసేసుకుందామండి. నేనైతే ఒక మీడియం సైజు కాలీఫ్లవర్ని తీసేసుకున్నానండి. ఈ మాత్రం ముక్కలు వచ్చాయి. ఇప్పుడు ఆ వాటర్లో వేసేసి వాష్ చేసేసుకుందామండి ఒకసారి. ఇలా వాష్ చేసేసుకున్న కాలీఫ్లవర్ని ఇప్పుడు వేడి నీళ్ళు పెట్టేసుకోండి. స్టవ్ పైన ఒక గిన్నెలో వేడి నీళ్ళు పెట్టేసుకుని బాగా మరిగిన తర్వాత ఇప్పుడు కాలీఫ్లవర్ ముక్కల్ని యాడ్ చేసేసుకుందాం. ఇలా హాట్ వాటర్లో వేసుకొని కాలీఫ్లవర్ని బాయిల్ చేసుకున్నామంటే ఇందులో ఏమైనా పురుగులు అలా ఉంటే కూడా చనిపోతాయండి. కొద్దిగా పసుపు ఉప్పు యాడ్ చేసుకుని బాయిల్ చేసేసుకుందాం. ఈ స్టేజ్లోనే కొద్దిగా ఉప్పు వేసుకున్నారంటే ఫ్లవర్ కూడా బాగా ఉప్పు అనేది పడుతుందండి. ఎక్కువగా కుక్ చేయని అవసరం లేదండి, ఒక 50% కుక్ చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకుంటాం కాబట్టి ఎక్కువగా కుక్ చేయొద్దండి. కాడ విరిగిపోకుండా చూసుకొని ఇప్పుడు చల్ల వాటర్లోకి తీసేసుకోవాలండి. ఇలా ఒక గిన్నెలోకి తీసేసుకుని చన్నీళ్ళు వేసేసుకుని ఒక 2 నిమిషాలు పెట్టి తీసేసుకుందామండి.
చల్ల వాటర్లోకి వేసుకుని ఇప్పుడు బాగా స్టెయిన్ చేసేసుకోవాలండి. వాటర్ మొత్తం వంపేసుకుని ఇప్పుడు కార్న్ఫ్లవర్ అండి, ఒక 3 స్పూన్లు కార్న్ఫ్లవర్ తీసుకున్నానండి, మొక్కజొన్న పిండి. అలాగే మైదా ఒక 2 స్పూన్లు మైదా తీసేసుకోవాలండి. అలాగే కొద్దిగా కారం అండి, కారం అనేది మీ ఆప్షనల్ అండి. మీకు కొద్దిగా కారం ఎక్కువ కావాలంటే ఈ స్టేజ్లో కొద్దిగా కారం పొడి యాడ్ చేసేసుకోండి. తర్వాత సాసెస్లోకి కారం పొడి యాడ్ చేయని అవసరం లేదు. సో నేను ఇప్పుడే కొద్దిగా కారాన్ని కూడా తీసేసుకుని వాటర్ కొద్ది కొద్దిగా ఇలా చల్లుకుంటూ కలుపుకోవాలండి. వాటర్ అనేది ఎక్కువగా వేసుకోకూడదండి. జస్ట్ మనం తీసుకున్న మైదా కార్న్ఫ్లోర్ పొడి ముక్కలకి ఇలా పట్టిస్తే సరిపోతుందండి. ఇప్పుడు బాగా బాయిల్ అవుతున్న నూనె పెట్టేసుకుని ఆయిల్లోకి ఇలా ఒకటొకటే వేసేసుకోవాలండి. బాగా ఆయిల్ అనేది వేడైన తర్వాత వేసేసుకోండి ముక్కల్ని. ఫ్లేమ్ని మీడియం టు హైలో పెట్టేసుకొని కాల్చుకోండి. స్లోగా పెట్టుకోకూడదండి మనం ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని ఫ్రై చేసేసుకునేటప్పుడు. కొద్దిగా క్రిస్పీగా వచ్చేలాగా కాల్చుకోండి. చూడండి, ఇలా కలర్ అనేది బాగా చేంజ్ అవుతుంది. అప్పుడు తీసేసుకుందామండి. అన్ని ముక్కల్ని ఇలా తీసేసుకోండి. ఆ తర్వాత డీప్ ఫ్రై అయిన తర్వాత ఇంకొక ప్యాన్లో మరొక సైడు కొద్దిగా ఒక 2-3 స్పూన్లు ఆయిల్ తీసేసుకోండి. సన్నగా తరిగిన అల్లం ముక్కలు, అలాగే సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కల్ని యాడ్ చేసేసుకోండి. అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి ఇలా మధ్యలోకి చీల్చేసుకుని వేసుకోండి. సన్నగా కట్ చేసామంటే నోటికి తగులుతూ ఉంటాయి కదండి, ఈ మాత్రం ముక్కలు కట్ చేసుకుని వేసుకోండి. ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకుందాం. అలాగే క్యాప్సికమ్ ముక్కలు, నేను ఒక చిన్న క్యాప్సికమ్ని కట్ చేసేసుకుని తీసుకున్నానండి. తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ కొద్దిగా తీసుకుంటున్నానండి. మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నట్లయితే స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోండి, చాలా బాగుంటుంది. గోబీ మంచూరియాలకి స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుంటే ఎంతో రుచిగా ఉంటుందండి. వేసేసుకుని బాగా ఫ్రై చేసేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా కొద్దిగా ఫ్లేమ్ అనేది హైలో పెట్టేసుకుని చేసుకోవాలండి. మీడియంలో పెట్టుకుని చేసుకుంటే సాసెస్ అంతా సరిగ్గా పట్టవండి. ఇప్పుడు రెడ్ చిల్లీ సాస్ అండి, ఒక 2 స్పూన్లు రెడ్ చిల్లీ సాస్ తీసేసుకోండి. అలాగే టమోటా కెచప్ అండి, ఒక 1 స్పూన్ టమోటా కెచప్ తీసుకోండి. ఎక్కువగా తీసుకోవద్దండి, స్వీట్నెస్ ఎక్కువ అయిపోతుంది. అలాగే సోయా సాస్ అండి, ఒక 1 టేబుల్ స్పూన్ సోయా సాస్ తీసుకోండి. అలాగే వెనిగరు 1 స్పూన్ అండి. సోయా సాస్ లేకపోతే ఏం చేయాలో తర్వాత చెప్తానండి. మీ దగ్గర ఇన్ కేస్ సోయా సాస్ అవైలబుల్లో లేదంటే లేకపోయినా అలా అయినా చేసుకోవచ్చండి. ఈ సాసెస్ ఏమీ లేకపోయినా కూడా చేసుకోవచ్చండి. అలాగే ఇప్పుడు కార్న్ఫ్లవర్ అండి, కొద్దిగా ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లవర్ తీసేసుకుని వాటర్ వేసేసుకుని ఉండలేమీ లేకుండా బాగా మిక్స్ చేసేసుకోండి. కార్న్ఫ్లవర్ వాటర్ని ఇందులోకి యాడ్ చేసేసుకుందామండి. ఇన్ కేస్ మీ దగ్గర సోయా సాసు, చిల్లీ సాసు లేదంటే ఈ కార్న్ఫ్లవర్ వాటర్ని కార్న్ఫ్లవర్ ఇంకో 1 స్పూన్ ఎక్కువ వేసేసుకొని యాడ్ చేసేసుకోండి. మనకి కాలీఫ్లవర్ ముక్కలకి కోటింగ్కి యూజ్ అవుతుంది బాగా.
మీరు కారానికి కావాలంటే కొద్దిగా పచ్చిమిర్చి ఎక్కువగా యాడ్ చేసుకోండి. మీ దగ్గర రెడ్ చిల్లీ సాస్ లేదంటే. నేనైతే ఎటువంటి కలర్స్ కూడా యాడ్ చేయలేదండి, న్యాచురల్గా అలాగే చేస్తున్నాను. బాగా ఐలో పెట్టేసుకొని కొద్దిగా కార్న్ఫ్లవర్ వాటర్ దగ్గర పడేంత వరకు ఇలా బాయిల్ చేసేసుకోవాలండి. కన్సిస్టెన్సీ అనేది చెక్ చేసుకోవాలండి. మరి ఎక్కువగా తిక్కుగా ఉండకూడదు, అలానే పలుచగా ఉండకూడదండి. మీకు ఇన్ కేసు చాలా పలుచగా అయిపోయిందంటే కొద్దిగా కార్న్ఫ్లవర్ని ఒక 1 స్పూన్ని వాటర్లో వేసి కలిపి యాడ్ చేసుకోవచ్చండి. మరి తిక్కుగా అయిపోయిందంటే కొద్దిగా వాటర్ వేసేసుకోండి, పర్వాలేదు. లాస్ట్లో 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడి, అలాగే రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసేసుకోండి. చూడండి ఎంత తొందరగా అయిపోయిందో ప్రాసెస్ మొత్తం. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి గోబీ మంచూరియా. ఈ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని వేసేసుకుందామండి. వేసేసుకుని బాగా కోట్ చేసేసుకోవాలండి. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. ఫైనల్గా కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ని పైన చల్లేసుకోండి. స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి ఈ గోబీకి. మరొకసారి క్యాబేజీతో ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒకసారైనా నేను చేసిన మెథడ్లో. చాలా చాలా బాగుంటుంది. పిల్లలైతే లొట్టలు వేసుకుంటూ హ్యాపీగా తినేస్తారండి. మన ఇంట్లోనే హెల్తీగా కూడా చేసుకోవచ్చండి. ఈ సాసెస్ అన్నీ స్కిప్ చేసేసుకొని కూడా చేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. మీరు కూడా వెళ్ళి తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. కలర్స్ ఎటువంటి కలర్స్ కూడా యాడ్ చేయలేదు కదా, న్యాచురల్ కలర్తోనే వచ్చిందండి. టేస్ట్ అయితే చేసి చూపిస్తానండి ఒకసారి ఎలా ఉందో. మనం తీసుకున్న ఉప్పు కారాలన్నీ సరిపోయలేదో ఒకసారి టేస్ట్ చేసి చూస్తాను. చూడండి ముక్కలన్నీ ఎంత బాగున్నాయో. మనము నాన్ వెజ్ కన్నా చాలా తొందరగానే చేసుకోవచ్చండి. ఇది చాలా బాగుందండి, కరెక్ట్గా సరిపోయాయండి. ఉప్పు కారము అన్నీ సాసెస్ అన్నీ కరెక్ట్గా పట్టాయండి. Thank you for watching.